దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి. మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలు. ఈ చివరి దినాన మరి పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసిన మాటతో మరి మీ ముందుకు వచ్చానండి. మరి ఈరోజు మనము ఎన్ని ప్రయత్నాలు చేసినా మళ్ళీ తిరిగి రానటువంటి రోజు అండి ఈరోజు. మరి చిన్న వాటికి కానీ పెద్ద వాటికి కానీ మనం మనుషులతో మాట్లాడినప్పుడు మరి కృతజ్ఞతలు చెప్తూ ఉంటాం. మరి వారి చిన్నది చేసినా పెద్ద చేసినా దానిని బట్టి మనుషులకు మనం thanks లేకపోతే కృతజ్ఞతలు అని చెప్తూ ఉంటాం. మరి దేవుడు ఇన్ని రోజులు మనల్ని కాపాడి భద్రపరిచి మన కుటుంబాలను, మన బిడ్డలను, మన సంఘాలను, మన సేవను, మన అన్నిటినీ కూడా, మన దేశాన్ని, మరి మనకు ఉన్నటువంటి ఏదైనప్పటికీ కూడా ఇంత భద్రత ఇచ్చినటువంటి దేవునికి మనం ఎన్ని కృతజ్ఞతలు చెల్లించాలండి. చూడండి, ఈరోజు మనం ఉదయకాలం నుంచి రాత్రికాలం వరకు కూడా కృతజ్ఞతలు చెల్లించిన అది సరిపోదండి దేవునికి. చాలామంది ఈరోజు చూడలేనటువంటి చాలామంది ఈరోజు చూడలేక మరి భూగర్భంలో ఉండి ఉండొచ్చండి. కానీ మనం సజీవ లెక్కలో ఉన్నామంటే మనం ఎన్ని కృతజ్ఞతలు దేవునికి చెల్లించాలండి. ఈరోజు చాలామంది కృతజ్ఞతలు దేవునికి చెల్లించలేని స్థితిలో ఉంటున్నారేమో. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు నాకు జ్ఞాపకం చేశారు ఏంటంటే నిత్యము మరి దేవుడు మరి మనుషులు చిన్న వాటికి పెద్దవాటికి మనం కృతజ్ఞతలు చెల్లిస్తున్నప్పుడు మరి దేవుడు నీ కోసం ఆయన జన్మించి మరి మన పాపన్నిటిని పరిహరించి మనకి పరలోకం వెళ్ళి అక్కడ నిత్య జీవం ఇచ్చినటువంటి దేవునికి మనం ఎన్ని కృతజ్ఞతలు చెల్లించాలండి. దేవుడు అదే గుర్తు చేస్తా ఉన్నాడు. మనమంట నిత్యము నిరంతరము ఎప్పుడు ఎల్లవేళలా మరి సమయము సందర్భం లేకుండానట దేవునికి ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటండి. హల్లెలూయా. చూడండి, కీర్తనకారుడు 100వ కీర్తనలో చూస్తూ ఉన్నామండి. అక్కడ 100వ కీర్తనలో చూస్తే ఆ 4వ వచనంలో చూస్తే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మంలోకి ప్రవేశించుడి. ఈరోజు మనము చాలా మరి ప్రాముఖ్యమైనటువంటి రోజు అండి. ఈరోజు మళ్ళా తిరిగి రానటువంటి రోజులో మనం ఉంటున్నాం. మరి ఈ దినాన మనము మరి వాచ్ నైట్ సర్వీస్ అని మనం అటెండ్ చేస్తూ ఉన్నామండి. ఈ సర్వీస్కి అటెండ్ చేయకముందే ఈ వర్తమానం వింటే చాలా బాగుంటుందన్నటువంటి మాటతో పరిశుద్ధాత్మ దేవుడు నాకు జ్ఞాపకం చేశాడండి. చూడండి, మనమంట మరి ఆ వాచ్ నైట్ సర్వీస్లోకి వెళ్ళేటప్పుడు అంట మనము వెళ్ళేటప్పుడు మరి వెళ్ళక ముందు ఎప్పుడు నిరంతరము ఎల్లవేళలా మనం ఏం చేయాలంట తెలుసా అండి? కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఆయన గుమ్మంలోకి ప్రవేశించాలంట. కీర్తనలు పారుచు ఆయన ఆవరణంలోకి ప్రవేశించాలా. ఆయనను స్తుతించుచు ఆయన నామాన్ని ఘనపరచాలా నిత్యం అంట అండి. చూడండి, ఇప్పుడు కాదు, ఎప్పుడు కాదు, ఎల్లవేళలనంట, ఎప్పటికంట, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం అనే కాకుండా నిత్యము నిరంతరము క్షణము మరి సెకండ్స్లో కూడా మనం ఎప్పుడట దేవునికి ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ జీవించాలంటండి. హల్లెలూయా.
మనకున్నటువంటి గడ్డి పువ్వు లాంటి జీవితం అండి. అలాంటి జీవితాన్ని కూడా దేవుడు ఇంత మహిమకరంగా మనల్ని సృష్టించి మనకి ఇచ్చిన ఆ జీవాన్ని బట్టి, ఆ ఇచ్చినటువంటి ఆ జీవితాన్ని బట్టి, మనకి ఇచ్చినటువంటి ఆయన ఇచ్చిన ప్రాణాన్ని బట్టి మనం నిరంతరమట దేవునికి కృతజ్ఞతలు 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 అని చెల్లిస్తూ ఉన్నాడంటండి. హల్లెలూయా. అందుకే కీర్తనకారుడు మాట్లాడుతూ మరి అదే 103వ కీర్తనలో కనుక మనం గమనించినట్లయితే అక్కడ చూస్తున్నాం ఏమనంటే కృతజ్ఞత స్తుతులు, మరి కృతజ్ఞత స్తుతులు చెల్లించడమే కాకుండా ఆయన చేసినటువంటి ఏ మేలులను కూడా మర్చిపోవద్దని అంటున్నాడండి. హల్లెలూయా. చూడండి, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగములో ఉన్న సమస్తము ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. ఎప్పటికంట మన ప్రాణంతో మాట్లాడుతూ చెప్పాల. ఎందుకంటే ఈ రోజు మరి ఎంతో మంది గతించిపోయి ఉంటారు, కానీ మనం సజీలకులో ఉన్నాం కాబట్టి మనం మాట్లాడుతూ అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన చేసిన నామంను, ఆయన చేసిన ఉపకారాలను, ఆయన నామాన్ని మనం ఎప్పుడు అంట సన్నతిస్తూ ఉండాలట. చూడండి, నా ప్రాణమ యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరవద్దంటండి. ఈరోజు ఎన్నో ఉపకారాలు మన ఎందు దేవుడు చేశాడు. ఎన్నో ఎన్నో అసలు మనం లెక్కించలేనటువంటి ఆ మేలులతో మనం నింపాడు, లెక్కించలేనటువంటి దీవెనలతో మనం నింపాడు. ఒకవేళ కొన్ని జరగకపోయిండొచ్చు, మరి జరగలేకపోయిన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మనం ఎప్పుడు అంట నిరంతరం దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఆయన ఆవరణములకి ప్రవేశిస్తూ మరి ఆయన చేసిన ఉపకారాలు దేనిని మరవకుండా ఆయనకు మహిమకరంగా మాత్రమే జీవించాలని దేవుడు ఈరోజు గుర్తు చేస్తూ మనతో మాట్లాడుతూ ఉన్నాడండి. మనం కావచ్చు ఈ సంవత్సరంలో కొన్ని ఎన్నో జరగకపోవచ్చు, కానీ మరి వచ్చే సంవత్సరము దేవుడు అంతకంటే అద్భుతంగా, అంతకంటే గొప్పగా, అంతకంటే 100 రెట్లు నీకు ఇచ్చునుగాక యేసు నామమున. అలా ఇస్తాడన్నటువంటి నమ్మకం, విశ్వాసముతో మరి దేవుడిచ్చినటువంటి ఆ భాగ్యాన్ని బట్టి, దేవుడిచ్చినటువంటి జీవితాన్ని బట్టి, దేవుడిచ్చినటువంటి కృపను బట్టి, దేవుడిచ్చినటువంటి ఆయుష్ని బట్టి, దేవుడిచ్చినటువంటి మరి మనకు ఇచ్చినటువంటి జీవితాన్ని బట్టి ఎన్నడు ఎప్పుడు నిరంతరము ఎల్లకాలము ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఆయన చేసిన ఉపకారాలు దేనిని మరవకుండా ఆయనకు మహిమకరంగా జీవిస్తూ ఆయనకే ఘనత మహిమ తెచ్చే బిడ్డలు ఉండాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.